నేను నా భావోద్వేగాలను నియంత్రించుకోవడం నేర్చుకున్నాను ధనవంతులు తమ భావాలను అధీనం చేసుకుంటారు ఎందుకంటే భావోద్వేగాలు మన సేవకులు కానీ మన యజమానులు కావు పేద మనస్తత్వం నాకు భయం వేసింది అందుకే ఆ అవకాశాన్ని తీసుకోలేదు అని అనుకుంటుంది కానీ ధనవంతులు నాకు భయం వేసింది అయినా నేను ఆ అవకాశాన్ని తీసుకున్నాను అని భావిస్తారు భావాలు తాత్కాలికం కానీ ఫలితాలు శాశ్వతం నేను భయం సందేహం నిరాశ వంటి భావాలకు నా నిర్ణయాలను అప్పగించను అవి నాకు సంకేతాలుగా ఉంటాయి భయం అంటే సిద్ధం అవి ముందుకు సాగు ఆనందం అంటే ఇంకా లోతుగా ప్రవేశించు నిరాశ అంటే కొత్త మార్గం కనుక్కో నా బ్యాంక్ ఖాతా నా భావోద్వేగ నియంత్రణ స్థాయిని ప్రతిబింబిస్తుంది నేను నా భావోద్వేగాలను నియంత్రిస్తాను అవి నన్ను నియంత్రించవు ఈరోజు ఒక సందర్భంలో ఒక భావం మిమ్మల్ని చర్య తీసుకోవడానికి అడ్డుకుంటే ఆగి లోతుగా శ్వాస తీసుకోండి మీ లక్ష్యాలకు సరిపోయే నిర్ణయం తీసుకోండి భావాలకు కాదు నేను భావాలపై కాక దృష్టిపై ఆధారపడి చర్య తీసుకుంటాను భయం అంటే జ్ఞానంతో ముందుకు సాగమనే సంకేతం నేను నా మనస్సు మరియు భావోద్వేగాల యజమానిని నా భావాలు నా విజయానికి సేవ చేస్తాయి భయం ఉన్నప్పటికీ చర్య తీసుకునే శక్తి ధనవంతులను కేవలం ఆశపెట్టుకునే వారితో వేరు చేస్తుంది భావాలు వెళ్ళిపోతాయి కానీ ఫలితాలు మిగులుతాయి ఫలితాలను ఎంచుకోండి